హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ వ్లాగ్ అయితే మండే రోజు, అంటే మేము tirumalaకి అయితే వెళ్ళేసి సండే రోజు ఈవినింగ్ వచ్చాం కదండి. సో ఇంకా ఆ సండే రోజు ఈవినింగ్ నుంచి కూడా రెస్ట్ తీసుకున్నాం, పడుకొని బాగా నిద్రపోయాను. ఇంకా తర్వాత మండే మార్నింగ్ కూడా కొంచెం లేట్గానే లేచాను, ఎందుకంటే పిల్లలు కూడా నా దగ్గర లేరులేండి, అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్ళున్నాం కదా. సో అమ్మ అయితే మీరు రెస్ట్ తీసుకోండి, కాళ్ళంతా వాపులు వచ్చేసాయి కదా నడిచి, సో అలసిపోయి ఉంటారు, రెస్ట్ తీసుకుని నేను ఇక్కడ నుంచి పంపించేసాను, క్యారీ అంతా ఇచ్చి అని చెప్పింది. సరే ఇంకా మా అన్న అయితే అక్కడ నుండి వదిలేస్తానని చెప్పారనమాట. సో లంచ్ కూడా అమ్మ ఇచ్చేస్తారు కాబట్టి ఇంకా టెన్షన్ ఏం లేదనిపించి ప్రశాంతంగా నిదానంగా పూజ అయితే చేసుకున్నాను.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. సో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
సో ఇంకా మనమైతే tirumala నుండి లడ్డూలు తీసుకొచ్చాం కదా, అవి అయితే మనం ఇక్కడ దేవుడి రూమ్లో పెట్టి దండం పెట్టుకుంటే చాలా మంచిది. అందుకని చెప్పేసి నేను ఇంకొక 2 లడ్డూలు మాత్రం పెట్టాను, ఎక్కువ పెడితే చీమలు వచ్చేస్తాయని చెప్పేసి 2 లడ్డూలు అయితే ప్రసాదంగా ఇక్కడ పెట్టేసుకొని ఇంకా దీపాలు అయితే వెలిగించేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. అండ్ ఇంకా ఆంటీ వాళ్ళకి అలాగే అమ్మ వాళ్ళకి అందరికీ కూడా ప్రసాదాలు ఇవ్వాలి తీసుకెళ్ళి. ఎందుకో ఈరోజు కొంచెం మనసు బాగాలేదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో మేమైతే tirumalaకి వెళ్ళేసి వచ్చాం కదా, అండ్ ఇంకా నిన్న ఈవినింగ్ ఒక 4:30 ఆ టైంకి అయితే ఇంటికి వచ్చాము. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత నేను ఫుల్ రెస్ట్ తీసుకున్నాం, బాగా నిద్రపోయాను పడుకొని, టయర్డ్ అయిపోయి. అండ్ ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని, అంటే జస్ట్ ఇల్లు తుడిచేసుకొని ఇంకా పూజ అంతా చేసుకున్నాము. సో మనం tirumala నుంచి ప్రసాదం అవి తీసుకొచ్చాం కదా, లడ్డూలు. సో అవన్నీ దేవుడి దగ్గర పెట్టి దీపం అయితే పెట్టుకున్నాను. ఇంకా ఆంటీ వాళ్ళకి అలాగే మా ఫ్రెండ్ వాళ్ళకి అమ్మ వాళ్ళకి అయితే ప్రసాదం తీసుకెళ్ళి ఇవ్వాలి ఈరోజే. అండ్ ఇంకా నేను ఏమేమి కొనుక్కొచ్చానని చెప్పి మీకు చెప్తానని చెప్పాను కదా, చూపిస్తాను అవన్నీ కూడా, నేను tirumala నుండి ఏమేమి కొనుక్కొచ్చానని చెప్పి. అండ్ అయితే నెక్స్ట్ ఇంకా ఇప్పటికైతే ఇంట్లో పనులన్నీ అయ్యాయి. అండ్ పిల్లలు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు కదా, అక్కడ నుండి అమ్మే పంపించారు. సో అమ్మ అయితే అక్కడ నుంచినే లంచ్ బాక్స్ అంతా ప్రిపేర్ చేసి పంపించేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో, 2 డేస్ బాగా ఇబ్బంది పడ్డావు కదా అని చెప్పింది. సో ఇబ్బంది ఎందుకు పడ్డాను గుడికి వెళ్ళని చెప్పి అయితే మీకు కూర్చొని మాట్లాడతాను. కొంచెం పూజ చేసేసి వస్తుంటే కొంచెం ఎమోషనల్గా అనిపించింది, ఎందుకో తెలీదు. పొద్దున్న నిద్ర లేచినప్పటి నుంచి కూడా మనసు ఏం బాగాలేదు. సో అందుకని చెప్పేసి దేవుడి దగ్గర నా బాధ అంతా చెప్పుకొని అయితే కొంచెం కళ్ళ నీళ్ళు వస్తున్నాయి నాకు. సో మనం ఏమైనా ఉంటే మనల్ని అర్థం చేసుకునే వాళ్ళకి చెప్పాలి, ఇంకోటి దేవుడికి చెప్పుకోవాలి. సో మనుషుల కంటే కూడా దేవుడికి చెప్పుకుంటేనే బెటర్ అనిపించింది. సో అందుకని చెప్పే దేవుడికే చెప్పుకున్నా నేను నా బాధ అంతా కూడా. సో ఎందుకు ఏమని మాత్రం అడగకండి, నా బాధకి రీజన్ అయితే లేదనమాట. ఏదో ఒకటి ఉంటుంది కదా ప్రతి మనిషికి కూడా. సో అట్లా ఏడుపు అనేది తన్నుకొచ్చేసింది ఈరోజు. కంట్రోల్ చేసుకొని మీతో మాట్లాడదాం అనిపిస్తుంది, కానీ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. సో అది కొన్ని చెప్పుకునేటివి ఉంటాయి, కొన్ని చెప్పుకోలేని బాధలు కూడా ఉంటాయి కదా ప్రతి మనిషిలోనూ. సో అట్లా కొంతమంది బయటకు చూపించలేరు, లోపలనే దాచుకుని ఎంత బాధ అయినా భరిస్తారు. బట్ నాలాంటి వాళ్ళు సెంటిమెంటల్ ఫూల్స్ లాగా ఉంటారనమాట. ఎంతసేపు కళ్ళల్లో నీళ్ళు పెట్టుకోవడం, ఏడుస్తూ ఉండడం. సో అదే ఒక్కొక్కసారి వీక్నెస్ అయిపోతుంది, మన వీక్ పాయింట్ కూడా అయిపోతుంది అనమాట మన ఏడుపు అన్నది. సో నాలాగైతే ఎవరు అన్నిటికీ ఏడవకండి, ఏదొచ్చినా ధైర్యంగా ఫేస్ చేయడానికే ట్రై చేయండి. కానీ ఆడవాళ్ళు ఎప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి, ఏడవకూడదు. ప్రతిదానికి కన్నీళ్ళు పెట్టుకుంటే అందరి దగ్గర చులకన అయిపోతాం. సో అది. అండ్ నేను కూడా ఈ రోజు నుంచి స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తాను. అలాగే నాకు మీరందరూ ఉన్నారు, సో ఆ సపోర్ట్తో ముందుకెళ్ళిపోతాను. కొంతమంది ఉంటారు నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు, సో అవి నేను పట్టించుకోను. పాజిటివ్గా మాట్లాడే వాళ్ళ గురించి నేను ఆలోచిస్తాను. సో అది ఈ రోజు నుంచి నేను చాలా స్ట్రాంగ్గా ఉండడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. సో అది. అండ్ మీకు నేను తర్వాత కొంచెం నేను కంట్రోల్ చేసుకొని ఆ తర్వాత అయితే నేను tirumala నుంచి ఏమేమి తీసుకొచ్చాను, ఎన్ని గంటలకు వెళ్ళాం, ఎన్ని గంటలకు వచ్చాము, అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను, ఓకేనా? సో thank you friends, చూస్తూ ఉండండి.
సో ఇంకైతే కొంచెం ఎమోషనల్ అయ్యానండి, ఎందుకో తెలీదు, చాలా బాధగా ఉన్నిందనమాట ఆ రోజు నాకు. అసలు ఎందుకు మార్నింగ్ లేచినప్పటి నుంచినే అలానే ఉన్నింది. అండ్ ఇంకా దేవుడికి పూజ చేస్తూ ఉంటే కూడా నాకు ఆటోమేటిక్గా ఏడుపు వచ్చేస్తూ ఉంది. ఆ రోజంతా కూడా చాలా గందరగోళంగా ఉన్నిందనమాట. నా తలకాయ అంతా కూడా అంత హెవీగా తలనొప్పి వచ్చేసింది, లేనిపోని బాధలన్నీ గుర్తొచ్చేసాయి. చాలా ఏదో ఒక్కొక్కటి కాదులేండి. సో అట్లా చెప్పాను కదా, కొన్ని చెప్పుకునేటివి ఉంటాయి, కొన్ని చెప్పుకోలేనివి ఉంటాయి. సో అలాగైతే ఆ రోజు ఉన్నిందనమాట నా పొజిషన్ అయితే. సో అందుకని చెప్పేసి ఇంకా అట్లా ఏడ్చేసాను. అండ్ ఏదైనా మీతోనే కదా నేను షేర్ చేసుకుంటాను నా సంతోషం అని, ఎప్పుడు సంతోషాలు షేర్ చేసుకుంటూ ఉంటాను. సో అప్పుడప్పుడు కూడా నా బాధలు కూడా మీకు తెలియాలి కదా. సో అందరూ అనుకుంటారు ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు వీడియో చూసేసి మాకేంటిలే అని చెప్పి, బట్ మాకు కూడా ఉంటాయండి ప్రాబ్లమ్స్ అనేది. బట్ మీ ముందర మేము చూపించుకోమన్నమాట, అన్నీ మీకు చెప్పుకుంటూ ఉంటే కూడా బాగుండదు కదా. సో చాలామంది నా వీడియోస్ చూసేవాళ్ళు కొంతమంది అంటూ ఉంటారు, మీరు ఎప్పుడు సాడ్ వీడియోస్ పెట్టకండి, మేము ఇంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి కానీ మాకెన్నో బాధలు ఉండి మీ వీడియోస్ చూసి కొంచెం రిలాక్స్ అవ్వాలని చూస్తాము, అలాంటిది మీరు బాధపడుతూ పెడితే మేము హ్యాపీగా ఉండలేము, మా మైండ్ ఇంకా డిస్టర్బ్ అవుతుందని చెప్పి. సో అందుకే నేను అట్లా ఏం పెట్టను, ఎప్పుడు హ్యాపీగా ఉన్నట్లుగానే పెడుతూ ఉంటాను వీడియోస్. సో బట్ ఎందుకో ఈరోజు ఎంత కంట్రోల్ చేసుకొని మీతో మాట్లాడదామన్నా కూడా ఆటోమేటిక్గా కళ్ళలో నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి.
సో అందుకే అట్లా మాట్లాడేశాను అనమాట. అండ్ ఇంకైతే ఇక్కడ ఆయన అయితే స్నానం చేసుకొని టౌన్కి అయితే వెళ్ళేసి ఇంకా నేను కొన్ని అయితే చెప్పున్నాను అనమాట, అవన్నీ తీసుకురమ్మని. సో తీసుకొచ్చారు. అవి ఏంటంటే ఇంకా మేము ప్రసాదాలు అయితే ఏం తీసుకురాలేదు, ఓన్లీ లడ్డూలు మాత్రం ఒక 10 తీసుకొని వచ్చేసాము అంతే. ఇంక ఇక్కడే అన్నీ కొనుక్కుందాంలే, అక్కడ నుండి తీసుకొచ్చామంటే బ్యాంగిల్స్ అవన్నీ పగిలిపోతాయి కదా అని చెప్పి. అండ్ ఇంకైతే బొరుగులు, పువ్వులు, గాజులు, అరటిపళ్ళు, ఇంక ప్రసాదాలకు కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చారు. ఫస్ట్ అయితే ఇంకా ఆంటీ వాళ్ళకి ఇద్దామని చెప్పేసి వాళ్ళకైతే ఇక్కడ అన్నీ కూడా ప్లేట్లో పెట్టేశాను. సో ఇన్ని ఇస్తున్నాను అనమాట. అంటే అరటిపళ్ళు, బ్యాంగిల్స్, తర్వాత ముత్తైదువులకి ఇస్తాం కదా పసుపు, కుంకుమ, బొందారము, అలాగే పువ్వులు, బొరుగులు, లడ్డు ఇవి ఇస్తున్నాను. సో ప్రసాదాలంటే నేను ఎక్కువ ఏం తీసుకోరానులేండి, నాకు పెద్దగా నచ్చదనమాట, ఇంట్లో కూడా ఎవరు తినరు అందుకని చెప్పేసి. సో ఇవైతే ఆంటీ వాళ్ళకి ఇవ్వాలి.
So hi friends, so aunty వాళ్ళకైతే ప్రసాదం ఇచ్చేసి వచ్చేసాను. సో ఇంకా అమ్మ వాళ్ళకి ఇవ్వాలి, నా ఫ్రెండ్ శ్వేత ఉంది కదా, సో తనకి ఇవ్వాలి. నెక్స్ట్ అయితే తిరుమల నుంచి అయితే మేము ఎప్పుడు వచ్చాము, అలాగే నేను ఏమేమి కొనుక్కొచ్చానని చూపిస్తాను అన్నాను కదా, సో అవైతే చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే తిరుమలకి మేము కరెక్ట్గా శనివారం రోజు ఎర్లీ మార్నింగ్ 4కి బయలుదేరాము. 2:30కి ఏమో నిద్రలేచి అన్ని పనులు చేసుకుని చూసారు కదా. సో 4:30కి మేము ఇక్కడ స్టార్ట్ అయ్యాము. ఇంకా కొంచెం బస్ దొరకడం ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు లేట్ అయ్యింది పలమనేరులో. సో మీకు తిరుపతి బ్లాగ్స్ కూడా మీరు చూసారు కదండి, సో మేము ఎలా వెళ్ళాము అని. బట్ స్ట్రగుల్స్ కూడా నేను కొన్ని చెప్పాను, కొన్ని చెప్పలేదు. స్ట్రగుల్స్ కూడా చెప్తాను. యాక్చువల్లీ సాటర్డే సండే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తిరుమలకి వెళ్ళకూడదు. వెళ్తే కూడా కొంచెం ఇబ్బంది అనమాట, దర్శనానికి ఇబ్బంది. తొందరగా వచ్చేయాలి అనుకునే వాళ్ళకి మాత్రం సాటర్డే సండే ఖచ్చితంగా వెళ్ళొద్దనే చెప్తాను నేను. అండ్ దాంతోపాటు శనివారం రోజు ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు దయచేసి వెళ్ళకండి. మేము చేసిన తప్పు అయితే అదే. నాకు తెలియదు అనమాట అంత గ్రాండ్గా చేస్తారు తిరుమలలో కూడా వీటికి సంబంధించని. ఆ రోజు మనకి శనివారం రోజు కోటి దీపోత్సవం ఉన్నింది, అలాగే పుష్కరిణి కూడా ఉన్నింది. సో ఈ రెండు ఉండడం వల్ల ఆ రోజు చాలా విశేషమైన రోజు, ప్రత్యేకమైన రోజు, స్పెషల్ డే కదా. సో దానికి ఎక్కువ అక్కడ పూజలు, డెకరేషన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. లోపల మనం అక్కడ వీడియోస్ తీయడానికి అలో ఉండదు కానీ చాలా బాగా చేస్తున్నారు. దర్శనానికి వెళ్ళినప్పుడైతే నేను అసలు ఎంత మనసుకి ప్రశాంతంగా అనిపించిందంటే, మేము పడ్డ కష్టమంతా ఆ క్షణం మర్చిపోయామన్నమాట. దేవుణ్ణి చూడగానే చాలా బాగా జరిగింది దర్శనం కూడా. ఒక 5 minutes దేవుణ్ణి చూపించారు. సో మనం 24 అవర్స్ పట్టిందండి దర్శనానికైతే మనకి టైము. మేము కరెక్ట్గా అలిపిరి దగ్గర 8:40కి స్టార్ట్ అయ్యాం మార్నింగ్. మేము 8కంతా రీచ్ అయిపోయాంలేండి తిరుపతికి అయితే. కానీ రీచ్ అయిపోయినా కూడా ఇంకా వెళ్ళి తర్వాత అక్కడ టిఫిన్ తిని అక్కడ నుంచి మేము స్టార్ట్ అయ్యేసరికి 8:40 అయ్యింది. 8:40 నుంచి కూడాను ఆఫ్టర్నూన్ 1:30 వరకు నడిచాము. 1:30 కరెక్ట్గా కొండపైకి చేరుకున్నాం. 1:30 నుంచి 3 వరకు పట్టింది మాకు మధ్యాహ్నం భోజనం చేసుకొని, ఆ తర్వాత స్నానాలకి వెళ్ళి స్నానాలు చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా 3:30, 3:40కి మేము కరెక్ట్గా క్యూలోకి స్టార్ట్ అయ్యాము. సో 3:30కి క్యూలోకి స్టార్ట్ అయితే 3:30 నుంచి అర్ధరాత్రి 1:30 వరకు మాకు క్యూలోనే సరిపోయింది.
అది కూడా కూర్చోవడానికి ప్లేస్ ఉండదు, నిలబడే ఉండాలన్నమాట. ఎక్కడ కదలదన్నమాట క్యూ, అంత రష్ ఉంది. నిలబడి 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 కాళ్ళు నడుము రెండు పోయాయి నాకైతే. ఏడ్చేసాను కూడా నేను 2 చోట్ల, ఈ దర్శనం నాకు వద్దు, వెళ్ళిపోదాం పదా, నెక్స్ట్ టైం ఎప్పుడైనా వద్దామని. బట్ మా ఆయన అట్లంతా చేయకూడదు, రిటర్న్ వెళ్ళకూడదు, వచ్చాము కదా, కష్టమో నష్టమో దేవుడు పరీక్షిస్తున్నాడు, మనం వచ్చిన రోజు కూడా అంత పుష్కరిణి ఇలాంటివి ఉన్నప్పుడు వచ్చాము కదా, సో తప్పదు, దేవుడు శిక్ష మనల్ని టెస్ట్ చేస్తా అన్నాడు, మనము ఎట్లా భక్తిగా వచ్చామా లేదా అని చెప్పి ఇంకా ఆయన అట్లా మోటివేట్ చేయడం వల్ల ఉండిపోయాను. అండ్ దర్శనం అయిన తర్వాత అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. పోన్లే రబ్బా, 24 అవర్స్ కష్టపడినందుకు గాను మనకి 5 నిమిషాలు దేవునైనా సంతోషంగా చూపించారు, అవసరవసరంగా తోసేయకుండా పక్కకని చెప్పి సంతోషపడ్డాను. సో అట్లా 1:30 వరకు క్యూలో సరిపోయింది. 1:30కి తీసుకెళ్ళి కంపార్ట్మెంట్లో షెడ్లో వేసేశారు. సో అక్కడ నుంచి 6:30 వరకు ఆ షెడ్లో నిద్రపోయాం పడుకొని. 6:30కి మార్నింగ్, అంటే సండే రోజు మార్నింగ్ 6:30కి క్యూలో మళ్ళీ దర్శనానికి వదిలారు. అప్పటి నుంచి కరెక్ట్గా 8:20 వరకు క్యూలో పట్టిందనమాట. 6:30కి స్టార్ట్ అయితే దర్శనానికి 8:20కి దర్శనం అయిపోయింది మనకి. సో 8:20కి అంతా దర్శనం చేసుకొని బయట వచ్చేసాము. సో అలా జరిగిందనమాట మా టైమింగ్ ఏమో కానీ అసలు చాలా ఇబ్బంది పడిపోయామన్నమాట. నడిచేదైతే వెళ్ళిపోయాము, మాకు అలవాటే ప్రతి సంవత్సరం నడిచి కూడా. బట్ నడిచి వెళ్ళిపోయినా కూడా దర్శనం లేట్ అయింది. మెయిన్గా క్యూలో నిలబడి ఉన్నాం చూడండి, అక్కడ ఇబ్బంది అయిందనమాట. క్యూ మూవ్ అవుతూ ఉంటే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, కాకపోతే నిలబడే ఉండాలంటే మాత్రం ఇంకా అస్సలు కాని పని అనమాట. అలా జరిగింది దర్శనం. 24 అవర్స్ పట్టింది. సో ఎవరు కూడా కానీ స్పెషల్ డేస్ పండుగల టైంలో దర్శనానికి వెళ్ళాలని కోరుకోకండి. అది కూడా ఫ్రీ దర్శనానికి. టికెట్స్ అనేది ముందుగా బుక్ చేసుకోవాలి, 3 మంత్స్ ముందు 2 మంత్స్ ముందు ఉంటుంది. బట్ మేమేమంటే అనుకోకుండా వెళ్ళాం కదా, సో మాకు ఎప్పుడు కూడా టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళే అలవాటు లేదనమాట. అనుకుంటే వెళ్ళిపోతాం. ఇయర్లీ వన్స్ పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పుడు వెళ్తాము, సంవత్సరానికి ఒకసారి నడిచి. బట్ ఇప్పుడు మనము దీనికి వ్రతం చేసి ఒకసారి దర్శనానికి వెళ్ళొద్దామని వెళ్ళాం కదా, సో అనుకోకుండా వెళ్ళడం వల్ల అందులోనూ ఆ రోజు కోటి దీపోత్సవము, పుష్కరిణి ఇవన్నీ ఉండడం వల్ల రష్ ఎక్కువ ఉంది, కొంచెం ఇబ్బంది పడ్డామన్నమాట. సో రిటర్న్ కూడా వచ్చేయాలనుకున్నాము. అక్కడ క్యూలోనే ఎగ్జిట్ ఉంటుంది కదా, అక్కడ ఓపెన్ చేస్తే దేవుడా బయట వెళ్ళిపోదాం అనిపించిపోయింది, అంత బాధపడ్డామన్నమాట. సో అలా జరిగిందండి మా tirumala ప్రయాణం అయితే. అష్ట కష్టాలు పడి ఏదో విధంగా ఆ శ్రీవారి దర్శనం అయితే చేసుకొని ఇంటికి వచ్చేసాము. అండ్ ఇంకా ఇప్పుడైతే మీకు tirumala నుండి ఏమేమి తీసుకొచ్చానని చెప్పి అయితే చూపిస్తాను. ఏం ఎక్కువేం తీసుకురాలేదండి, జస్ట్ నేను తీసుకొచ్చాను మీకు చూపిస్తాను, ఓకేనా. ఇంకా నేనైతే ఫస్ట్ tirumalaకి వెళ్ళి మేము దర్శనం అయిన తర్వాత ఫస్ట్ తీసుకున్నవి కడ్డీలు అనమాట. సో ఈ కడ్డీలు నాకు చాలా ఇష్టం అక్కడ, ఎందుకంటే ఇవి స్మెల్ చాలా బాగుంటాయి. సో అందుకని చెప్పి ఒక ప్యాకెట్ 45 రూపీస్ అని చెప్పి నేను దివ్యపాద 2, అలాగే తందనాన 2 తీసుకున్నాను. సో చాలా బాగుంటాయండి. ఎవరైనా తిరుమలకి వెళ్ళి కడ్డీ లాంటివి తీసుకొని వాళ్ళు ఉంటే ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి లడ్డు కౌంటర్ ఉంటుంది కదా, ఆ పక్కనే ఎంట్రన్స్లోనే ఉంటుంది లడ్డు కౌంటర్కి వెళ్ళే దగ్గరనే కడ్డీల షాప్ కూడా. సో అందులో అయితే నేను ఇవి తీసుకున్నా, 4 తీసుకున్నా. సో ఒకటి అమ్మ వాళ్ళకి ఇద్దాము, ఇంకా 3 నేను పెట్టుకుందామని చెప్పేసి. సో అదనమాట. స్మెల్ అయితే ఓపెన్ చేయకముందే గుమగుమగుమని వస్తుంది, ఇంకా వెలిగించి పెడితే ఇంకెంత స్మెల్ వస్తుంది చెప్పండి, చాలా బాగుంటుంది. సో ఇవి 4. అండ్ ఇంకా లడ్డూలు ఒక 10 తీసుకున్నాం. సో ఈ బ్యాగ్ కూడా ఈసారి పెట్టారనమాట. ఇంతకుముందు వెళ్ళినప్పుడు మేము లాస్ట్ 6 మంత్స్ ముందు వెళ్ళాం కదా సమ్మర్ హాలిడేస్కి, అప్పుడు ఇలాంటివి లేదు, ఓన్లీ కవర్సే ఉన్నాయి. బట్ ఈసారి పెట్టారు లడ్డూలకి. అందులో ప్రతిసారి కూడా లడ్డూలు తీసుకొని ఇంటికి వచ్చేలోపే పొడి పొడి అయిపోయేది. బట్ దీంట్లో మేము ఎలా తీసుకొచ్చామో అలానే ఉన్నాయన్నమాట లడ్డూలు అయితే. చూడండి ఇలానే ఉన్నాయి. సో ఈ బ్యాగ్ నాకు బాగా నచ్చింది. ఇది 55 రూపీస్ ఈ బ్యాగు. ఇందులో 20 లడ్లు పడతాయి. సో మేము అక్కడ చిన్న బ్యాగ్స్ లేవని ఇంక ఇది తీసుకున్నాం. దీంట్లో 10 లడ్డూలు తీసుకున్నాం అనమాట. 2 మాకు ఫ్రీగా ఇచ్చారు, 8 లడ్లు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాం. సో 2 నడిచి వెళ్ళే వాళ్ళకి ఫ్రీగా ఇస్తారు కదా లడ్డూలు, అవన్నమాట. అండ్ ఇంకా ఈ బ్యాగ్లో లడ్డూలు తీసుకున్నా. మా పిల్లలు రాలేదు కదా, సో వాళ్ళైతే ఫోన్ చేసి అడిగాను ఏం కావాలని చెప్పి. అడిగితే మా చిన్నమ్మాయి ఏమో ఇట్లా బొమ్మలు ఉన్న పెన్నులు కావాలని అడిగింది. సో అందుకని ఇవి తీసుకున్నా, 2 ఇలాంటివి. అండ్ ఇవి 2, ఇవి తలా ఒక్కొక్కటి అనేసి ఏం కొన్నా సేమే కొన్నా, లేదంటే చంపేస్తారు ఇంటికి వస్తే. అందుకని అవి 2 ఇవి 2 కొనుక్కున్నా. ఇది 4 కలిపి 100 రూపీస్. అండ్ తర్వాత మా పెద్దమ్మాయి ఏం కావాలని అడిగితే తను ఇవి అడిగిందనమాట. అంటే తను చిల్డ్రన్స్ డేకి ఏదో పర్ఫార్మెన్స్ ఉందంట డ్యాన్స్, దానికి బ్లాక్ డ్రెస్ అందరూ కూడా కొనుక్కున్నారు ఫ్రెండ్స్ అందరూ కలిపి. అందుకే ఆ బ్లాక్ డ్రెస్కి పెద్ద పెద్దగా ఉన్న బ్లాక్ కమ్మలు కావాలని అడిగింది. సో ఇయర్ రింగ్స్ అయితే ఇదిగోండి ఇవి తీసుకొచ్చా, చాలా బాగున్నాయి. మా అమ్మాయికి డ్యాన్స్కి యూజ్ అవుతుంది, అలాగే నేను కూడా పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. అండ్ ఇవి 150 చెప్పారు, 100 ఇచ్చాను. ఇంకోటి ఏమంటే తిరుమలలో ప్రతిదీ కాస్ట్ చెప్తారు, మనం వాళ్ళ దగ్గర బేరం ఆడి తీసుకోవాలన్నమాట. 150 చెప్పారు, ఇంకా 100కి ఇచ్చారు. సో ఒక్కొక్కసారి ఎక్కువ ఎక్కువ కాస్ట్ కూడా కొన్ని చెప్పేస్తుంటారు, కొత్తగా వెళ్ళామంటే ఏమారిచ్చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం బేరం ఆడి బార్గింగ్ చేసి తీసుకోవాలి. అండ్ మా ఆయన అయితే ఈ 2 కీ చైన్లు తీసుకున్నారు. ఒకటి మా పెద్దమ్మాయికి, ఒకటి ఆయనకని చెప్పి తీసుకున్నారనమాట. పెద్దమ్మాయికి ఇట్లా కీ చైన్లు అంటే చాలా ఇష్టం, అందుకని తీసుకున్నారు. ఒకటి మా ఆయన అయితే వెంకటేశ్వర స్వామిది తీసుకున్నారు. సో అది. అండ్ నేను ఇంకా ఎక్కడ టెంపుల్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా నేను ఒక పర్సన్కి మాత్రం ఖచ్చితంగా కొనుక్కొని వస్తాను. నాకెంతో ఇష్టమైన నా పర్సన్ మీకు తెలిసే ఉంటుంది ఎవరని, మీకు తెలిస్తే గెస్ చేయండి. సో అది ఎవరు కాదు, ఇది చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఇది నేను మా హనీ కోసం తీసుకున్నా. నాకు ప్రతిసారి కూడా నేను వెళ్ళినప్పుడు కాల్ చేసి కనుక్కుంటాను తనకి ఏం తీసుకురావాలని చెప్పి, తను చెప్పింది తీసుకెళ్తాను.
కానీ ఈసారి కాల్ చేయడానికి మా మొబైల్స్లో ఛార్జింగ్ లేదు, అందుకని చెప్పి కాల్ చేయకుండా ఇది క్యూట్గా మా హనీ లాగే ఉందని చెప్పి ఇదిగోండి దీన్ని తీసుకున్నా నేను. చాలా బాగుంది కదా, హనీ లాగే ఉంది, రెండు పిలకలు వేసుకొని. సో ఇది కూడా వాళ్ళు 250 200 చెప్పారు, మేము బేరం ఆడి 150 రూపీస్కి తీసుకున్నాం ఇది. సో 150 రూపీస్ ఇచ్చి దీన్ని తీసి ఇచ్చానమాట. ఇంకా తీసుకెళ్ళాలి ప్రసాదంతో పాటు ఇది కూడా తీసుకెళ్ళి ఇవ్వాలి. ఈవినింగ్ తను వచ్చినప్పుడు వెళ్తే హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అని వెయిట్ చేస్తూ ఉన్నా. సో ఈవినింగ్ అయితే వెళ్ళి తనకి ప్రసాదము, మా ఫ్రెండ్కి, అలాగే హనీకి బొమ్మ ఇచ్చేసి రావాలి. ఇంకా పండుగకి ఏం తీసుకురాలేదు, పండుగ కూడా ఈ పెన్నులో ఏదైనా ఒక పెన్ను ఇచ్చేద్దామని చెప్పి అనుకుంటూ ఉన్నా. సో అదనమాట. అండ్ ఇంకా ఇంతేనండి నేను కొనుక్కొచ్చినవి అయితే tirumala నుండి. సో ఇదనమాట. అండ్ మా కష్టాలు మా సంతోషాలు ఇలా జరిగాయి tirumalaకి వెళ్ళైతే.
సో ఇంక ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ ఒక 3:30 ఆ టైంకి అయితే ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. అప్పుడైతే హనీ వస్తుందన్నమాట స్కూల్ నుండి. ఇంటి పక్కనే స్కూల్ ఉంటుంది వాళ్ళకి. అండ్ వీళ్ళ ఇంటి పక్కనే మన పిల్లల స్కూల్ కూడా ఉంటుంది. సో మా పిల్లలు అయితే ప్రియా వాళ్ళైతే 5కి వస్తారు, 4:30 are 5కి. అండ్ హనీ వాళ్ళైతే తొందరగా వచ్చేస్తారనమాట, వీళ్ళది వేరే స్కూలు. సో ఇంకా నేనైతే హనీ వచ్చే టైంకే వెళ్ళాను, ఎందుకంటే మార్నింగ్ నుంచి కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నాను కదా, కొంచెం ఏడుస్తూ ఉన్నాను కాబట్టి కొంచెం మైండ్ డైవర్ట్ అవుతుంది హనీతో మాట్లాడేసి వెళ్తే అని చెప్పి. ఎంతైనా మనం ఎన్ని బాధల్లో ఉన్న చిన్న పిల్లలతో కొంచెంసేపు అట్లా స్పెండ్ చేస్తామంటే చాలు, బాధలన్నీ మర్చిపోతాము. అందులో మా హనీ అంటే ఇంకా బీభత్సం సృష్టిస్తుంది అనమాట అలాంటి విషయాల్లో. సో చూసారు కదా, రాగానే లోపలికి ఎంత క్యూట్ క్యూట్గా నవ్వుకుంటూ నా దగ్గరికి అయితే వచ్చేసిందో. సో తన కోసం ఏం తెచ్చానో చెప్పు అని చెప్పి అట్లా మాట్లాడుతూ ఉంటే గెస్ చేయమని చెప్తే సిగ్గుపడుతూ ఉంది. అండ్ వీడియో ఆన్ చేయగానే పరిగెత్తి వెళ్ళిపోతుంది అనమాట. అండ్ ఇక్కడైతే నేను కళ్ళు మూసుకొని నీకోసం ఏం తెచ్చానో చూపిస్తానని చెప్పాను. సో అందుకే తను ఇక్కడ కళ్ళు మూసుకొని చూసిందనమాట. చాలా బాగా ఫీల్ అయ్యింది అంటే ఈ బొమ్మను చూసి మంచిగా. బట్ ఇంకొకటి కావాలి నాకు, పిల్లి బొమ్మ కావాలి నాకు, 2 బొమ్మలు కావాలని చెప్పి అడిగింది. సో ఈ బొమ్మ తీసుకో ఈసారికి, నెక్స్ట్ టైం పిల్లి బొమ్మ తీసుకొస్తానని అక్కడ నచ్చ చెప్తూ ఉన్నాను. సరే అని చెప్పి వింటూ ఉందన్నమాట. సో మా హనీకి ఏమంటే ఏవైనా 12 కావాలంటది. ఏమైనా కావాలా హనీ నీకంటే 12 బొమ్మలు కావాలి, 12 కావాలి అట్లా చెప్తూ ఉంటుందన్నమాట. ఈరోజైతే 2 బొమ్మలు కావాలని అడిగింది. సో దాంట్లో ఒకటి పిల్లి బొమ్మ కావాలనింది, నెక్స్ట్ టైం తెస్తానులే అని చెప్పేసి ఈ బొమ్మ తెచ్చాను. చాలా క్యూట్గా ఉంది కదండి, 150 రూపీస్ ఏమో ఇది. సో ఆల్రెడీ చెప్పాను కదా స్టార్టింగ్లో, తనలాగే ఉంది క్యూట్గా అది, అందుకే దాన్ని తీసుకొచ్చి ఇచ్చాను. ఇంకా చాలాసేపు ఉన్నాను, ఒక 2 అవర్స్ ఏమో అట్లా స్పెండ్ చేసి బాగా మాట్లాడేసి ఇంకా కూర్చొని అక్కడే భోజనం కూడా తిన్నాను నేను. మధ్యాహ్నం 3:30కి వెళ్ళాను కదా, అప్పుడే తిన్నాను. సో ఇంకా అట్లా మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు, ఆయన అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా హనీ అయితే నేను కూడా వస్తానని చెప్పి పెద్ద గోల చేసేసింది, భయంకరంగా ఏడ్చిందనమాట. సో వాళ్ళేమో ఇంకా టెంపుల్కి వెళ్ళాలి వద్దని చెప్పి లేట్ అయిపోతుందని వాళ్ళ మమ్మీ, తనైతే అస్సలు విందనమాట. మేము వెళ్ళామంటే మాత్రం ఇంకా చెప్పిన మాట అసలు విందు, మాతో పాటు ఇంటికి వచ్చేయాలంటుంది. ఎంత నచ్చ చెప్పామంటే ఒక అరగంట చెప్పామన్నమాట, అస్సలు వినలేదు. నవ్విన సేపు నవ్వింది, మాట్లాడిన సేపు మాట్లాడింది, మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేసేసింది మేము బయలుదేరేసరికి. అక్కడ చూడండి జరుగు నేను ఇక్కడ కూర్చుంటానని చెప్పి ప్రియాని జరగమని చెప్తుంది. సో లాస్ట్కి ఇంకా వినలేదన్నమాట. ఇంకా ఇక్కడైతే మీకు వినిపిస్తాను చూడండి ఎంత ఘోరంగా ఏడుస్తుందో తనైతే, ఇంత నవ్వుతూ ఉన్న పిల్ల అయితే. సో చూసారు కదండి, అంత ఘోరంగా ఏడ్చేసరికి ఇంకా నాకు తట్టుకోలేక నేను తీసుకొచ్చేసానమాట.
అయ్యయ్యో.
మీరు గుడికి కావాలంటే మీరు వెళ్ళేసరండి అని చెప్పేసి. సో ఇంకా అక్కడ నుంచి కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కూడా ప్రసాదాలు ఇచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానమాట. సో ఇంక ఇక్కడికి హనీని తీసుకొచ్చేసాము. అమ్మ అయితే తనతో కాసేపు మాట్లాడి, అమ్మకు కూడా బాగా ఇష్టం అనమాట, అమ్మమ్మ అమ్మమ్మ అని ఉంటుంది హనీ అయితే. సో మా ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరిలాగా కలిసిపోయారండి వీళ్ళ ఫ్యామిలీ అయితే. సో అట్లా మేము ఎక్కువగా అట్రాక్ట్ అయిపోయాము, కలిసిపోయామన్నమాట అందరం. ఇంకా ఉయ్యాల్లో అయితే బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది. నేనైతే అమ్మకు ప్రసాదం ఇచ్చేసి ఆ తర్వాత కాసేపు అట్లా, ఎక్కువసేపు ఉండలేదు, జస్ట్ అట్లా వెళ్ళాము, ప్రసాదం ఇచ్చేసి ఇంకా బయలుదేరేసాము. ఎందుకంటే పిల్లలు ట్యూషన్కి వెళ్ళాలి 5:30కి అంతా. సో అందుకని చెప్పేసి 5కి ఏమో వచ్చారు పిల్లలు, వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి డ్రెస్ చేంజ్ చేసుకుండా లోపల వస్తామని చెప్పేసి వచ్చాము. అండ్ ఇంకా నేను మొబైల్ తీసుకెళ్ళేది ఐఫోన్ అయితే, ఇంకా ఆయన మొబైల్లో తీసాము, అందుకే వైట్గా వస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. మేము ఇచ్చేసి అయితే ఇంటికి వెళ్ళిపోయాము. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.